అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మన టీవీ అనమాట. సో ఈరోజు మన టీవీ repair కి వెళ్తుంది. ఇది రిపేర్ అవుతుందా లేదా అనేది చూడాలి ఫస్ట్ మెయిన్ అయితే. ఇక్కడ నుంచి నేను ఈరోజు గుంటూరు వెళ్తున్నాను. యాక్చువల్గా ఈరోజు అమ్మ వస్తుంది, అమ్మ కోసమని గుంటూరు వెళ్తున్నా. ఎలాగో వెళ్తున్నాం కదా పనిలో పని అని చెప్పేసి టీవీ కూడా అక్కడే మా ఫ్రెండ్ వాళ్ళ కార్డు మీద తీసుకొచ్చాను. మీరు అందరూ చూసారు కదా ఆ vlog కూడా. సో అక్కడ తీసుకెళ్తున్నాను టీవీ repair కి. ఇక్కడికంటే ఏమన్నా వాటర్లో మునిగింది కదా, అసలు చూస్తారో చూడరో అన్న చిన్న డౌట్ తోటి సో దీన్ని అయితే ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తున్నాను. సో అక్కడ వాళ్ళు చూసి ఏం చెప్తారో ఇంకా తెలియాలి. ఈ vlog వచ్చేసి నిన్న మండే రోజు vlog అనమాట. సో అది ఇంకా అక్కడి నుంచి మనం ఇప్పుడు విజయ గుంటూరు అయితే వెళ్తున్నాం అనమాట. నార్మల్గా మనం ఏంటంటే బస్సులో తీసుకెళ్ళడానికి చాలా అంటే ఎలా తీసుకెళ్తాం ఏంటో అని స్క్రీన్కి ఏమన్నా అవుతుందా అన్న ఆలోచన ఎక్కువ ఉంది. బట్ కాకపోతే మనకు నార్మల్ బస్ ఏంటంటే కొంచెము ఎట్లయినా ఇబ్బందిగా ఉంటుంది. బట్ కానీ ఏసీ బస్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి మ్యాక్సిమం ఏసీ బస్సు ప్రిపేర్ చేసి వెళ్ళాను నేనైతే. ఇక్కడ ఏంటంటే నేను ఈ టీవీ తీసుకెళ్ళాలి. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే నా దగ్గర ఒక బ్యాగ్, రెండు బ్యాగులు ఉన్నాయి. ఆ బ్యాగులలో కూడా బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయండి బట్టలు ఉతకాల్సినవి కానీ జాడించాల్సినవి కానీ అసలు అవన్నీ ఉన్నాయి. అలాగే ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకని ఒక బ్యాగ్ తీసుకెళ్తున్నా మా ఫ్రెండ్ దగ్గరికి. చాలామంది అసలు మా అత్తయ్య వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, అసలు వాళ్ళు కనిపించట్లేదు అని అడుగుతున్నారు కదా. సో దాని గురించి నేను ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఇద్దాం అనుకున్నాను. ఎందుకంటే చాలా మందికి ఇదే డౌట్ ఉంది, మీ అత్తయ్య వాళ్ళు ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఏరి అని అడుగుతున్నారు. చెప్తాను డెఫినెట్గా అయితే, చూడండి వీడియో చివరి వరకు.
దగ్గరికి అయితే వచ్చేసాము నన్ను రిసీవ్ చేసుకోవడానికి అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వస్తారు. సో ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలి. అసలు నేను విజయ గుంటూరు వెళ్తున్న పని ఏంటి అనేది నేను వ్లాగ్లో చెప్తాను. సో ఆల్రెడీ మన టైటిల్లో మెన్షన్ చేస్తాను, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఒకప్పుడు వాటర్ వచ్చినప్పుడు అసలు టోల్ గేట్ పరిస్థితి ఏంట్రా అంటే ఫుల్ వాటర్, ఎంత వాటర్ అసలు అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు మనం టోల్ గేట్ దగ్గర ఎంత వాటర్ వస్తాయని చెప్పేసి. బట్ అసలు అనుకుంటేనే అదొక భయం అనమాట. అసలు ఎలా అంటే ఒక సముద్రంలో నీళ్ళు ఎలా ఉంటాయో అంత లెవెల్లో ఉండిపోయాయి మనకు చెరువుల దగ్గర కానీ మన కాలువ అవి ఉంటాయి కదా చిన్న చిన్నవి. సో అక్కడ ఉన్నట్టు వాటర్ ఉన్నాయి టోల్ గేట్ దగ్గర. అసలు ఇప్పటికీ నేను టోల్ గేట్ను ఊహించుకుంటే నాకు చాలా భయం వేస్తుందండి. బట్ కానీ ఎలాగో మనం తప్పించుకున్నామని అనుకోవచ్చు.
సో మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ చాలా మంది అడిగారు గుంటూరులో ఎక్కడ అని చెప్పేసి. నాకు కూడా అడ్రస్ తెలియదండి, కూడా అడ్రస్ తెలియదు ఎక్కడో, అంటే ఇది నల్లపాడు దగ్గర అనుకుంటా I think. So దీని పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. మా ఫ్రెండ్ వాళ్ళు లాస్ట్ టైం ఇక్కడ ఉన్నప్పుడు చాలా మంది అడిగారు, రాధా గారు మీ ఫ్రెండ్ వాళ్ళు ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి, మాది గుంటూరు అని అడిగారు కదా. సో నాకైతే తెలియదు, అందుకని నేను అప్పుడు చెప్పలేదు.
సో అది వ్లాగ్ అయితే. సో నేను గుంటూరు ఎందుకు వచ్చాను అనేసి చెప్తానన్నాను కదా. సో అమ్మకి ఫస్ట్ మెయిన్ హాస్పిటల్కి అని చెప్పేసి వచ్చాను. సో అమ్మకి ఇప్పుడు హాస్పిటల్ ఎందుకు అని అంటే లాస్ట్ టైం చూపించాం కదా తలనొప్పి వచ్చిందని చెప్పేసి, అప్పుడు చూపించాము, కొంచెం తగ్గాయి. బట్ తర్వాత మళ్ళీ అలా అలా రికవర్ అయింది. నాకు తెలిసి మ్యాక్సిమం అమ్మకు లాస్ట్ ఇయర్ దసరా నుంచి నేను హాస్పిటల్లో చూపిస్తున్నా, బాగా గుర్తు నాకు. సో అప్పటి నుంచి చూపిస్తున్నాం, అలా అలా చూపిస్తూ చూపిస్తూ తగ్గింది, బట్ పర్లేదు ఇప్పుడు. కానీ ఏమైంది ఈ మధ్య మళ్ళీ అంటే మొన్న మాకు వర్షం వచ్చి నీళ్ళు వచ్చాయి కదా, సో అవన్నీ ఆలోచించి సో ఎక్కువ స్ట్రెస్ అయిపోయి మళ్ళీ తలనొప్పి తెచ్చుకుంది. డాక్టర్ ముందే చెప్పాడు, నువ్వు ఎక్కువ ఆలోచిస్తే అమ్మ నీకు మళ్ళీ వస్తుంది ఇలాగే, అసలు నువ్వు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిందే అని చెప్పాడు. బట్ కానీ ఆమె అసలు హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి అసలు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే నరాలు అంటే మైగ్రేన్ తలనొప్పి కదా, నరాలకు నీరు వచ్చింది లైట్గా, అవి తీయాలని చెప్పారనమాట. సో అది తీపియడానికి అమ్మ భయపడింది, అందుకని మేము కూడా భయపడ్డాం, బట్ ఎలా ఉంటుందో ఏంటి అనేసి ఇంకా అందుకని తీపియలేదు ఇప్పుడు వరకు. బట్ కానీ ఏంట్రా అంటే ఇంక బాగా ఎక్కువ ఆలోచించింది. సో అది ఆలోచించి ఆలోచించి ఎక్కువ తలనొప్పి తెచ్చుకుంది అనమాట. సో ఇంకా మళ్ళీ ఈరోజు హాస్పిటల్ చూపించుకుందిరా చూపించుకుందిరా అని బతిలాడానండి. అసలు అమ్మ అయితే హాస్పిటల్ చూపించుకోవడానికి కూడా నేను రాను ఇప్పుడు అన్నది. ఎందుకంటే ఆ హాస్పిటల్లో చూపించుకునే డబ్బులు ఉంటే ఏదో ఒక దానికి పనికి వస్తుంది కదా అని చెప్పేసి. అమ్మకు మన్ ఒకసారి హాస్పిటల్కి వస్తే ఖచ్చితంగా ఎనిమిది వేలు కానీ తొమ్మిది వేలు కానీ తీసుకొని రావాలి. సో అందుకని నేను రాను నేను రానంటే డబ్బులు మళ్ళీ సంపాదించుకోవచ్చు, ముందు హాస్పిటల్కి రా అని చెప్పి గోల్ చేశాను అనమాట. సో అందుకని ఈరోజు వస్తుంది, అందుకని వచ్చాను. ఎలాగో టీవీ అది నా దగ్గరే ఉంది కదా, ఇక్కడే తీసుకుంది నేను గుంటూరులో, అది కూడా బ్లాగ్ షేర్ చేసింది ఇంతకుముందు నేను. సో ఆ టీవీ తీసుకొని వచ్చాను, నేను బట్టలు తీసుకొచ్చా. పైకి వెళ్ళి ఇప్పుడు కొన్ని మా ఫ్రెండ్ వాటర్ అవి పడతా ఉన్నది, సో వెళ్ళి చూడాలి ముందు వాటర్ అవి పట్టిందో లేదో. చాలామంది అసలు ఇప్పుడు వరకు నేను పెట్టిన ప్రతి వీడియోలో అసలు మీ ఫ్రెండ్ చాలా గ్రేట్, మీ ఫ్రెండ్షిప్ చాలా బాగుందని చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. సో అసలు మా ఫ్రెండ్షిప్కి చాలా స్టోరీ ఉంది, బట్ కానీ అది ఎప్పుడైనా తీరిగ్గా ఒక వ్లాగ్ షేర్ చేస్తా. అసలు అసలు యాక్చువల్గా ఏంటంటే నాకు అసలు మా ఫ్రెండ్కి అస్సలు సంబంధమే లేదు. ఎక్కడ అంటే మేము సిక్స్త్ క్లాస్ నుంచి, సిక్స్త్ క్లాస్లో తను ఏ సెక్షను, మేము డి సెక్షన్ అనమాట. సో అప్పటి నుంచి అసలు అప్పుడు నాకు మా ఫ్రెండ్ అసలు పరిచయమే లేదు. సో అది ఎలా ఎలాగో మా ఫ్రెండ్షిప్ అనేది కుదిరింది. సో దాని గురించి డెఫినెట్గా చిన్న వ్లాగ్ షేర్ చేస్తా. సో ప్రస్తుతానికైతే అది మంచి బట్టలు జాడిద్దాం అంత లోపల, ఓకేనా? సో వీడియో చూస్తుండండి. పొద్దున్నే అన్నం వండింది, కాకరకాయ ఫ్రై చేసింది. కాకరకాయనా? కాదండి, బంగాళదుంప. దున్నపోద్ది మాడబెట్టినట్టుంది, బాగుంది మాడబెట్టిన. పప్పు చేసినట్టుంది. ఎప్పుడు పప్పు తిని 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 విసుగు వచ్చింది. చెప్పిన పప్పు వద్దుమే అని, అయినా పప్పే చేసింది.
నేను వెళ్ళేసరికి ఇంకా మా ఫ్రెండ్ పైన వాటర్ అవి పట్టేసి అవన్నీ పైన పెట్టేసి వెళ్ళిందనమాట. ఇంకా నేను వెళ్ళేసి ఇంకా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన బట్టలు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి నేను మళ్ళీ ఎందుకు తీసుకెళ్ళానంటే అసలు మా వాటర్ అయితే అంటే అసలు వాటర్ మేము స్నానం చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఎలా అంటే అసలు మురికి నీళ్ళు స్మెల్ వస్తున్నాయి. అసలు స్నానం చేయడానికి కూడా మేము ఎవ్వరం ఇష్టపడడం లేదు. బట్ కానీ తప్పక చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది. నాలాంటి వాళ్ళు ఏంటంటే తప్పదురా అన్నట్టు కూడా చేసేవాళ్ళు ఉన్నారనమాట. చాలామంది అసలు స్నానం చేయాలన్నా భయపడుతున్నారు, ఎందుకంటే ఎలర్జీ వస్తుంది, ర్యాషెస్ వస్తాయి మళ్ళీ అని. ఆల్రెడీ చాలామంది వాటర్ దెబ్బకి ఎలర్జీ లాగా వచ్చేసి గుల్లలు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. అందుకనేసి ఉతుక్కునే వాళ్ళు ఉతుక్కున్నారు, పెద్ద దాంట్లో నేనేం తప్పు పట్టను. కానీ ఏంటంటే చాలా వరకు కూడా బయట మాకు ఊర్మిళ నగర్ అలా ఉంది కదా, సో అక్కడ కృష్ణా వాటర్ వస్తున్నాయని చెప్పేసి అక్కడ కూడా తీసుకెళ్ళి ఉతికిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఏంటంటే మెయిన్ వాటర్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా అన్ని కొత్త బట్టలు, అన్ని కొత్త డ్రెస్సులు, అసలు కొన్ని ఇట్లా అయితే కొన్ని యూజ్ చేయనివి కూడా ఉన్నాయి అసలు. అవన్నీ సరే పాడైపోతాయి ఎందుకులే అని చెప్పేసి ఎలా వస్తున్నా కదా అని, ఎలాగో బీరువా కూడా లేదు నా దగ్గర. సో అందుకని ఇక్కడ
ఇవన్నీ కొత్త డ్రెస్సులు అనమాట. దీన్ని అసలు ఇప్పుడు దాకా వేసుకోలేదు నేనైతే. ఈ టాపు ఈ టాపు ఈ రెండు ఇప్పటి వరకు వేసుకోవాలా అని ఇంకా ఉన్నాయి. ఇది కూడా వేసుకోలేదండి. అన్ని స్మెల్ వస్తున్నాయి కూరలు పెట్టేసరికి. కొన్నే తెచ్చా, ఎందుకంటే తేడానికి కుదరట్లేదని కొన్నే తీసుకొచ్చా. ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడే తేలేదు, ఎందుకంటే టీవీ బ్యాగ్ ఇవన్నీ. ఇది కూడా వేసుకోలేదు, కుట్టించాననే కానీ ఫ్రాక్ అయితే అసలు వేసుకొనే వేసుకోలేదు. ఫ్రాక్ కూడా ఎప్పుడు వేసుకోవాలో ఏమో. శారీ అయితే కుట్టి స్టిచ్ చేయించా దీన్ని అంతా. ఫస్ట్ కొంచెం సేపు సర్ఫ్లో నానబెట్టేసేసి తర్వాత మామూలు నీళ్ళలో జాడించండి.